హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఆధార్ కార్డుకి సంబంధించి కొన్ని కొత్త అప్డేట్స్ అయితే తీసుకొచ్చానండి. సో ఇప్పుడు ఆధార్ కార్డ్ అనేది ప్రతి ఒక్కరి దగ్గర మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి. సో that ఎలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కానివ్వండి, గవర్నమెంట్ స్కీమ్స్కి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి ప్రతి ఒక్కరికి ఐడి ప్రూఫ్గా కానివ్వండి, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లాగా కానివ్వండి, సో కొత్త సిమ్ కార్డ్ తీసుకోవాలన్నా, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలన్నా, రేషన్ కార్డు, ప్రతి దానికైతే మనకు ఆధార్ కార్డు కంపల్సరీగా అయితే ఉండాలి కదా అండి. సో మనకేంటంటే ఇప్పుడు ఆధార్ కార్డు పైన కొన్ని కొత్త రూల్స్ అయితే రావడం జరిగింది. సో మనం ప్రతి దానికి ఆధార్ కార్డు యూస్ చేస్తున్నందున ఇప్పుడు కొన్ని చోట్ల ఏంటంటే సైబర్ క్రైమ్స్ కూడా చాలా ఎక్కువగా అవుతున్నాయండి. సో అందుకే ఇప్పుడు మనకు ఆధార్ నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అదేంటి అనేది చూసుకున్నట్లయితే మనకు ఎవరిదైనా ఆధార్ కార్డు మనము 10 ఇయర్స్కి మించి ఎవరైనా కూడా రెన్యువల్ చేయించుకోకుండా ఉంటే డెఫినెట్గా ప్రతి ఒక్కరు మీ ఆధార్ కార్డుని అయితే రెన్యువల్ చేయించుకోండి. ఇన్ కేస్ అలా 10 ఇయర్స్ దాటినా కూడా ఎలాంటి రెన్యువల్ లేకుండా, ఎలాంటి అప్డేట్ లేకుండా ఉండి ఉంటే ఏదైతే మీ ఆధార్ కార్డు ఉంటుందో అది డీయాక్టివేట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే మీరు అప్డేట్ చేసుకుంటే ఏంటంటే మళ్ళీ ఏదైనా సైబర్ క్రైమ్స్ నుంచి కూడా మనము కొంచెము సేఫ్గా ఉండడానికి ఉంటుంది. ఎట్ the same time మన డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ప్రాపర్గా అయితే అప్డేట్ ఉంటాయి. సో డెఫినెట్గా 10 ఇయర్స్ కంటే అబోవ్ ఇంకా ఎవరు కూడా ఎలాంటి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయకుండా, ఎలాంటి చేంజెస్ చేయకుండా అదే ఆధార్ కార్డ్ మెయింటైన్ చేసినట్టయితే డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే రెన్యువల్ చేయించుకోండి. సో that మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. అండ్ అలాగే మనకు సైబర్ మోసాల నుంచి కూడా మనమైతే జాగ్రత్తగా ఉండడానికి ఉంటుంది. Because ప్రతి దానికి మనము ఇప్పుడు ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తున్నాము. సో కొన్ని చోట్ల ఏంటంటే మనకి ఓటీపీస్ అట్లా రాకుండానే మనకు చాలా వరకు అయితే మన డీటెయిల్స్ అన్నీ వెళ్ళిపోతాయి సమ్ టైమ్స్. సో అలాంటి ఇష్యూస్ రాకుండా ఉండాలంటే మళ్ళీ అప్డేట్ చేసుకుంటే మన ఆధార్ కార్డ్ అనేది సెక్యూర్డ్గా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరైతే రెన్యువల్ చేయించుకోండి. అండ్ ఆధార్ కార్డ్ అనేది ప్రతి ఒక్కరికి మస్ట్ అండ్ should కాబట్టి సో అప్డేట్ చేయించుకుంటేనే మనకు కూడా సేఫ్గా ఉంటుంది. ఎట్ the same time ఎలాంటి ఇష్యూస్ అయితే లేకుండా ఉంటుందండి. So bye, thank you for watching. This is information. So next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోనైతే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ప్రతి ఒక్కరికి షేర్ చేయడానికి ట్రై చేయండి. అండ్ అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe. Bye.